హాయ్ హలో నమస్తే, welcome back to my channel Tansy Danny kitchen vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? చాలా రోజులు అయిపోయిందండి మళ్ళీ వీడియోస్ చేయబట్టి. అయితే ఇది వచ్చేసి పొంగల్ రోజు వ్లాగ్ అనమాట. అయితే ఏంటి పొంగల్ రోజు వ్లాగ్స్ అన్నీ ఈ టైంలో పోస్ట్ చేస్తుంది అని ఎవ్వరు అనుకోవద్దు, ఎందుకంటే అస్సలు హెల్త్ బాగుండట్లేదండి. హెల్త్ బాగోక వీడియోస్ అన్నీ ఒక్కసారి ఎడిట్ చేయటం, పోస్ట్ చేయడం అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకే చేయలేకపోతున్నాను, ఎవరేమనుకోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు మెయిన్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్, తర్వాత వీడియోస్ అనేవి అని నేను అనుకున్నాను. ఎందుకంటే మన హెల్త్ బాగుందనుకోండి, నెక్స్ట్ మనం ఇంతకన్నా మంచి వీడియోస్ అనేవి పోస్ట్ చేయొచ్చు అనమాట. ఇంకా అలా అనేసి నేనేం చేశానంటే కొంచెం డిలే చేశాను. అయినా సరే నేను ఎంత డిలే చేసి వీడియోస్ పెట్టినా సరే మీరందరూ నా వీడియోస్ పెట్టంగానే వెంటనే చూస్తున్నారు. చాలా అంటే చాలా thank you so much friends. ఎందుకంటే నన్ను ఈ టైంలో కూడా మీరు మంచిగా ఆదరిస్తూ వస్తున్నందుకు మీకు చాలా అంటే చాలా రుణపడి ఉంటాను. ప్రతి ఒక్కరు నా వీడియోస్ మంచిగా చూస్తూ ఉన్నారు, thank you so much. ఇలాగే చూస్తూ ఉండండి, ఇలాగే మీ సపోర్ట్ నాకు ఇస్తూ ఉండండి. ఇంకా ఈరోజు వచ్చేసి ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. ఇదైతే పొంగల్ టైంలో సండే వచ్చింది కదా, ఇంకా ఆ టైం రోజు వ్లాగ్ అనమాట. అయితే ఆ రోజు ఏం చేసామంటే, ఇంకా ఇక్కడ అక్కేమో బ్లౌజ్ అనేది కట్ చేసేసి ఇంకా బ్లౌజు కుట్టాలని రెడీ అయి పక్కన కట్ చేసి పక్కన పెట్టేసుకుంది. ఇంక ఇక్కడ happy ఏమో గిన్నెలు కడుగుతూ ఉందన్నమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి, ఇంకా సండే అంటే మనం చర్చికి కూడా వెళ్ళాలి కదా, ఇంకా చర్చికి వెళ్దాం అనేసి ఇంక ఇక్కడ అందరం అయితే ఎవరి కాళ్ళం తలా ఒక పని అయితే చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కదా, ఇంకా నేను ఈరోజు వర్క్ అనేది అయితే ఏం చేయలేదు, చాలా నీరసం అనిపిస్తుంది, ఇంకా ఏ వర్క్ చేయాలనిపించట్లేదు. అప్పటికి ఒక టూ త్రీ డేస్ ముందు నుంచే కొంచెం తలనొప్పి వస్తుంది. ఇంకా అలా అనేసి ఇంకా అక్క వాళ్ళే చేసుకుంటున్నారు, ఇంకా నేను ఏ పని అయితే చేయలేదన్నమాట. ఇంకా అక్క అక్కడ బ్లౌజ్ కట్ చేసి పక్కన పెట్టేసి వచ్చేసింది. వచ్చేసి ఇంక ఇక్కడ కూర్చొని పా టీ పెడుతూ ఉందన్నమాట. టీ పెట్టేసి వంట చేస్తూ ఉంది. ఇంక ఇక్కడేమో happy ఏమో చాలా గిన్నెలు ఉన్నాయండి, బయటేసి కడిగేస్తే ఇద్దరం కలిసి చేసుకుందాం అనుకున్నాం, కానీ అసలు ఓపిక రావట్లేదు, పిల్లలు కూడా ఏడిపిస్తున్నారు చేస్తున్నారు అనేసి ఇంకా నేనైతే ఏ పని చేయలేదన్నమాట. ఇంక ఇక్కడ హ్యాపీనే చేస్తూ ఉంది. ఇంకా happy చేస్తూ ఉంటే ఇంక ఇక్కడ చరణ్ కూర్చొని వీడియోస్ అయితే తీస్తూ ఉన్నాడనమాట. సరే తిని అనేసి ఇంకా నేను కూడా వీడియోకి పనికొస్తుంది కదా అనేసి తీపిస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ వాటర్ ఇవన్నీ తీసుకొచ్చేసి ఇస్తూ ఉందన్నమాట అక్క. ఇంకా వీళ్ళే పని చేస్తూ ఉన్నారు, ఇంకా నేను అలా పడుకొని అయితే ఉన్నాను.
ఇంకా సండే ఇంకా ఇలా చేస్తూ ఉన్నాక ఇంక ఇక్కడ వంట కోసం అయితే నానమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారనమాట పిల్లలు. వెళ్ళేసి చిక్కుడుకాయలు ఇవైతే కోసుకొచ్చారు. ఇంకా వీటిని అయితే కూర్చొని ఇంక ఇక్కడ డానీ అను అక్క ఇద్దరు కలిసి ఇవి మాట్లాడుకుంటూ అయితే చేస్తూ ఉన్నారనమాట. వాళ్ళిద్దరు ఏదో ఒకటి అనుకోకుండా అయితే ఏ వర్క్ అనేది చేయరు. ఇద్దరు ఒక చోట ఉన్నారంటే బద్ద శత్రువుల కన్నా దారుణంగా అయితే ఉంటూ ఉంటారనమాట. వాడు అత్త అని అయితే అస్సలు పిలవడండి, అత్తయ్య అనడు, సుజాత సుజాత అంటాడనమాట. ఎందుకంటే వాడికి సుజాత అత్త అని నోరంతా తిరగలేక సుజాత అని ఇంకా అక్కడ వరకు ఆపేస్తాడు. ఇంకిద్దరు కలిసి కూర్చొని అక్క ఎలా తీస్తుందో చూస్తూ ఉన్నాడు అనమాట. చూసేసి వీడు కూడా అలాగే ఇవి పీల్ తీస్తూ ఉన్నాడనమాట బీన్స్కి. ఇంకా చూడండి ఎలా చేస్తూ ఉన్నారో. ఇంకిద్దరు ఇలా మాట్లాడుకుంటూ అయితే వర్క్ అనేది చేస్తూ ఉన్నారు వీళ్ళిద్దరైతే. అప్పుడ అప్పటికప్పుడే కొట్టుకుంటారు, అప్పటికప్పుడే మాట్లాడుకుంటారు, అప్పటికప్పుడే ఎడమొహం పెడమొహంగా ఉంటారు. అసలు వీళ్ళిద్దరూ మాకున్న ఒక రెండు కోతులు అనుకోవచ్చు. వీళ్ళిద్దరి అన్ని కోతి పనులేనండి. ఇద్దరు కలిస్తే అమ్మో ఎంత చికాకంటే అంత చికాకు. వీడేమో పొద్దాక పోయి కొడతా ఉంటాడు. చిన్నపిల్లడని ఏం కూడదు, ఏం కూడా అట్లే కొడతా ఉంటుంది. ఇంకిద్దరు ఇట్లా కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఓ రచ్చ రచ్చ చేస్తూ ఉంటారు. వీళ్ళని చూసి మాకు తల నొప్పి, తల పోటు, అమ్మో ఎన్ని వస్తాయంటే అన్ని వస్తాయన్నమాట. ఇంకిద్దరు ఇక్కడ చిక్కుడుకాయలు ముందేసి కూర్చోబెట్టామన్నమాట. వీళ్ళ గోలను మేము పడలేంలే అని. చిక్కుడుకాయలు కోస్తున్నారు కదండి, కోసేవాళ్ళు కింద వేసుకో కింద వేయకుండా ఎంచక్క కవర్ ఇచ్చాం కదా, కవర్లు వేస్తే మా కూర్చో బాధ తప్పుతుందిగా, ఇంకా అలా చేయకుండా ఇలా కింద అయితే వేస్తున్నారు. ఇంకా ఈలోపు happy గిన్నెలు కడగటం ఈ పని అంతా అయితే ముగించుకొని వచ్చేసింది. ఇంకా వీడేమో happy happy అని అనడనమాట, పప్పి అంటాడనమాట హ్యాపీని. ఇంకా పప్పి పప్పి అంటుంటే ఇంక వీళ్ళిద్దరు కలిసి ఇక్కడ కొద్దిసేపు ఇలా చిక్కల గింతలతో ఆడుతూ ఉన్నారనమాట. చిక్కల గింతలు పెడుతుంది. ఇంక ఇక్కడ వీడియోస్ కూడా పెట్టి వాడేమో షార్ట్స్ చేస్తూ ఉంటే లేదు వీడియోస్ ఆన్ చేసి పెట్టాలి, గుర్తుగా ఉండాలి అనేసుకొని మళ్ళీ ఇద్దరు కలిసి వీడియో ఆన్ చేసుకొని ఇద్దరు కలిసి ఇంక ఇలా చెక్కల గింతలు ఆడుతూ ఉన్నారనమాట. చూడండి ఎలా ఆడుకుంటున్నారో. ఇద్దరు అల్లరి అనమాట అండి. అసలు వీడు ఉంటే వీళ్ళకి చాలా హ్యాపీగా సంతోషంగా అయితే అనిపిస్తూ ఉంటుందన్నమాట. చాలా హ్యాపీగా సంతోషంగా అయితే వీళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. ఇంక ఇక్కడ ఈ చిక్కుడుకాయలు మాకు సరిపోవు, మళ్ళీ ఇంటికి వెళ్ళాలి అనేసి మేమేం చేసామంటే ఇంకా మళ్ళీ నానమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసి చిక్కుడుకాయలు అనేవి ఏరుతా ఉన్నామన్నమాట. ఇంక ఇక్కడ చిక్కుడుకాయలు కోస్తూ ఉన్నాము. ఫస్ట్ ఆల్రెడీ తీసుకొచ్చారనమాట పొద్దున్నే వీళ్ళు లేచి. మళ్ళీ ఆ చిక్కుడుకాయలు మళ్ళీ మేము అంటే ఇప్పుడు మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మళ్ళీ అమ్మ వాళ్ళు తీసుకురమ్మన్నారు కదా సరిపోవేమో అనేసి మళ్ళీ అయితే అవి కోద్దామని అయితే మళ్ళీ వచ్చాము. ఇంక ఇక్కడికి వచ్చేసి కోస్తున్నాం. నాకైతే చిక్కుడుకాయలు కోయటం రాదండి, ఎందుకంటే నేను ఎప్పుడు కోయలేదు ఏం లేదనమాట. అవి చిక్కుడు గింజలది అది తీగలు అవి రాసుకెళ్తాయంట. అవి రాసుకెళ్తే వాటి నూగు వల్ల మనకి ఏదో పొక్కుల్లా వస్తాయి అది ఇది అని అన్నారు.
ఇంకా అందులో నాకు కొంచెం ఆ చెట్లల్లో ఉండాలంటే ఏమన్నా పాము పురుగు బుట్ట వస్తే ఏమో చాలా భయం అయితే ఎక్కువే ఉంటుంది. ఇంకా అలా అనేసి నేనేం కొయ్యలేదు. నేను కోస్తాను అక్క, నువ్వు ఉండవే, నువ్వు వీడియో తీసుకో అంటే ఇంకా నేనైతే ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ తాన్సి వీళ్ళంతా ఏమో కోస్తున్నారు. అందులో నాకు అసలు కాయలు కూడా కనిపించట్లేదు అనమాట. ఇంక ఇక్కడ ప్రణీత, వర్షిత వీళ్ళంతా ఏమో కోస్తూ ఉన్నారనమాట. ప్రణీత, వర్షిత ఏమో happy వాళ్ళ బాబాయ్ వాళ్ళ కూతుర్లు అనమాట ఇద్దరు. ఇంకా వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా అందరం కలిసి అలా సరదాగా వెళ్ళేసి కోస్తా ఉన్నాం అనమాట. ఇంకా వీళ్ళు కూడా చిన్నగా కోస్తా ఉన్నారు. ఇంకా చిన్న అమ్మాయి నేనేమో కోయకుండా అలా జస్ట్ బిల్డప్లా ఇస్తూ ఉన్నాం అనమాట. ఏదో వీడియో చేస్తున్నాం అనేసి వీడియో కోసం పోజ్ ఇస్తుంది ఇక్కడ ప్రణీత. ఇంక ఇలా అయితే అందరం కలిసి హ్యాపీగా సరదాగా సండే రోజు అయితే ఎంజాయ్ చేస్తూ ఇంకోండి ఇంక ఇలా కాయలు కోస్తూ అలా ఎంజాయ్ అయితే చేసుకుంటూ వచ్చామన్నమాట. ఇంకా అవి కాయలు అవన్నీ తెంపుకొని వచ్చాక మళ్ళీ రెడీ అవ్వాలి, వెళ్ళిపోవాలి అనేసి ఇంకా మేము ఇది చేస్తున్నాం. ఈలోపు డాడీకి అయితే ఫోన్ చేసాము. డాడీ కూడా వస్తాను, తీసుకువెళ్ళటానికి రెడీ అయి ఉండండి అన్నారు. ఇంకా చర్చి నుంచి రాగానే ఇంకా ఒక ముద్ద అన్నం తినేసి ఇంకా చిక్కుడుకాయలు అవి కోస్తూ మేము కో కోయడానికి అయితే వచ్చేసాము. ఆల్రెడీ చిక్కుడుకాయ కర్రీ అక్క వండేసింది అనమాట. ఇంకా వండేలోపు ఇంకా మేము ఇక్కడ ఇక్కడ చిక్కుడుకాయలు కోస్తూ ఉన్నాము. ఇంకా నాన్నమ్మ కూడా కొన్ని తెంపేసిందంట. ఆల్రెడీ పొద్దున్నే పొద్దుట పూటే happy వాళ్ళు కూడా తెంపుకొని వచ్చారు. ఇంకా ఏముంటాయో ఏమో అనేసి తెంపేద్దాము, కాస్త కూస్త ఉంటాయి కదా తెంపేద్దామని అయితే మళ్ళీ వచ్చామన్నమాట. వస్తే అయినా సరేనండి చాలా దొరికాయి, అసలు దొరకవేమో అన్నీ తెంపేశారు కదా ఇంకేముంటాయిలే అని నేను అనుకున్నాను. కానీ చాలా కాయలు అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ ఇవన్నీ కోసుకొని అంచక్క అన్నీ ఒక బ్యాగ్లో అయితే వేసేసుకున్నాం అనమాట. ఇంక ఇవన్నీ వేసేసుకుంటుంటే ఇంకా నాయనమ్మ అక్కడున్నాయి ఇక్కడున్నాయి అని అయితే చెప్తూ ఉందన్నమాట. ఇంకెక్కడెక్కడ ఉన్నాయో మొత్తం అయితే happy, తర్వాత వర్షిత, ప్రణీత, తాన్సి, చరణ్ వీళ్ళంతా వేరుతూ ఉన్నారు. ఇంకా సరే వీళ్ళంతా వేరనీలే అనేసి ఇంకా నేను అందరి దగ్గర నుంచి అందరిని అలా నుంచోబెట్టి వీడియోస్ అనేది తీస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ ప్రణీత కూడా నాకులాగే కూర్చుంది. తనకు కూడా ఇవి ఎక్కడుంటాయో దొరకవు చెయ్యవు అనేస్తే సరేలే అనేసి ఇంకా కూర్చొని ఉన్నామన్నమాట. ఇంకా వీళ్ళేమో కోస్తూ ఉన్నారు, మేమేమో చూస్తూ అలా ఉన్నాము. ఇంకా ఎట్టకేలకు మొత్తానికి ఒక అరకిలో ఆ ముప్పావు కిలో పైన అయితే కోసామన్నమాట. ఇంకా అలా కోసేసుకొని ఇంకా వాటన్నిటిని తీసుకొని ఇంకా వచ్చాము. పైనుంచి అయితే మాకు ఇప్పుడు ఇక్కడ ఫ్లైట్ అయితే వెళ్తుందండి. దాని సౌండ్ వస్తుంది, ఎవరు ఏమనుకోవద్దు. ఒకవేళ సౌండ్ వినపడితే అది ఎక్స్క్యూజ్ చేసేసుకోండి. ఇంకా ఇక్కడ చూసారు కదండి ఎన్ని వచ్చేసాయో. కన్నయ్య కూడా కోస్తున్నాడు, కానీ నాకే ఎందుకో భయం భయం అని అనిపిస్తుంది అనమాట. వీళ్ళంతా ఇంతమంది డేరుగా కోస్తున్నారు కానీ నా వల్ల అయితే అసలు కాలేదు. చూడండి మీకు కూడా చూపిస్తున్నాను అలా మొక్కలు చూసారు ఎంత బాగుందో కదా. ఇలా చూపిస్తూ ఉంటే నాకు కూడా చాలా బాగా నచ్చిందనమాట. ఇంక ఇక్కడ ఇదంతా సొరకాయ అనమాట అండి. ఇదంతా సొర తీగలు ఇవన్నీ కలిపి నానమ్మ కింద అయితే చాలా ప్లేస్ ఉంది కదా, ఇంకా ఈ ప్లేస్ మొత్తంలో ఇలా అయితే పెట్టేసింది. ఇంకా ఇలా కోసుకున్నాక మొత్తం కోసేసుకొని ఇంకా అన్నీ ఒక దాంట్లో అయితే వేసేసుకున్నాము. ఇంకా ఇటు పక్క ఉన్నవి అటు పక్క ఉన్నవి మొత్తం అయితే కోసేసుకున్నాక ఇంక ఇవన్నీ లోపలైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇవన్నీ లోపల పెట్టుకుంటే ఇంకా వీళ్ళని వీడియో తీస్తుంటే వీళ్ళందరికీ హాయ్ అయితే చెప్తూ ఉన్నారు. ఇంకా వీళ్ళు కూడా హాస్టల్కి వెళ్ళాలన్నమాట అండి. ఇంకా హాస్టల్కి వెళ్తున్నారు అనేసి వీళ్ళు కూడా రెడీ అయిపోయారు. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా చర్చి అయిపోగానే ఇంక ఇక్కడికే వచ్చేసి ఇంక అందరం రెడీ అయిపోయాము. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా వీళ్ళైతే బ్యాగ్ అనేది రెడీ చేసుకొని కూర్చొని ఉన్నారు. ఇంకా happy ఏమో అక్క నేను పిల్లలు ఏడిపిస్తున్నారు కదా, ఇంకా పిల్లలు ఏడిపిస్తున్నారు అనేసి ఇంకా నేను అలా కూర్చొని ఉంటే ఇంకా మా బట్టలు మొత్తం మడత పెట్టేసి బ్యాగ్ అయితే సర్దేస్తూ ఉందన్నమాట. మళ్ళీ డాడీ వస్తే తీసుకువెళ్తారు కదా, ఇంకా తను ఉన్నప్పుడు ఏంటంటే నాకు కొంచెం హెల్ప్ అనేది ఉంటుందండి. అక్క ఎలాగో చేసుకోలేదు కాబట్టి ఇంకా అక్కకైతే మనం చేయాలి. అయినా అక్కైనా చేస్తూనే ఉంటుందిలే, కానీ ఇంకా happy ఉందనుకోండి ఇంకా సరదాగా అలా చేసుకుంటూ అలా ఇలా మాట్లాడుకుంటూ అయితే మేము ఫా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటాము. అది ఉంటే కొంచెం నన్ను చేయనీయకుండా కూడా ఇంకా అదే చేసుకు చేస్తూ ఉంటుందన్నమాట. నేనేమో వాళ్ళ అమ్మతో పని చెప్పాను, ఇదేమో నాతో పని చెప్పేదు. ఇంకా అలా అందరం కలిసి కూర్చొని ఇంకా మొత్తానికి బట్టలు అయితే మొత్తం మడత పెట్టేసి బ్యాగులలో అయితే సర్దేస్తుంది. ఇంక ఈలోపు అక్క కూడా వచ్చేసింది అనమాట. ఇంకా అక్క వచ్చేసింది. ఇంకా అక్క కూడా వచ్చి అలా కూర్చొని ఉంది. ఇంకా అందరం అలా కొద్దిసేపు ఫన్ ఫన్గా అయితే మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా అలా కొద్దిసేపు ఫన్ ఫన్గా మాట్లాడేసుకొని ఇంకా మేము డాడీ వచ్చేలోపు ఇంకా రెడీ అనేది అయిపోయామన్నమాట. ఇంకా డాడీ రాగానే వచ్చాము. వచ్చేసేది మేము అంటే మేము రిటర్న్ వచ్చే ముందు వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిపోయి ఇంకా వీడియో తీయటానికి అయితే కుదరలేదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇదైతే వీడియో అనమాట. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇలా అయితే మేమంతా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో ఖచ్చితంగా మీ ముందుకు వస్తాను. అప్పుడు వరకు నేను కూడా మీ ఇంటి ఆడపడుచులాగా నన్ను ఆదరించి నా వీడియోస్ అన్నిటికీ మీరు సపోర్ట్ చేసి చూడండి. ఓకేనా friends, bye. Thank you for watching.